హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్, శుభోదయం అందరికీ కూడా. ఇవాంటి వీడియోలో ఒక రాగం పాడతానండి. అది ఏ రాగం తెలిసిన వాళ్ళు చెప్పండి, తెలియని వాళ్ళు పాడితే ఎలా ఉందో బాగుందో లేదో చెప్పండి కామెంట్ రూపంలో, ఓకేనా? సాద పాద పాగరి గద పగారి గారి సా దాసరిగా సారిగ పాదరి దస పద గ పద సాద పాద పాగరి గద పగారి గారి సా సాగరి రి సద స స రి రి సద స పద గ పద సాగరి రి సద స స రి రి సద స పద గ పద గ గరి గ గ ప ప ప the the ప గ పద స స స గ గ రి గ గ ప ప ప the the ప గ పద స స స రి స గ రి స ద స పద ప గ ప రి గ రి స రి గ పద గ గ రి గ గ ప ప ప the the ప గ పద స స స రి స గ రి స ద స పద ప గ ప రి గ రి స రి గ పద సా రి స ద స పద గ పద స ద ప గ రి గ పద సా స ద ప గ గ రి గ పద సరి గ రి స ద స రి స ద పద సా స రి స ద గ పద గ రి రి గ స స రి the the స ప పద గ గ ప రి రి గ స రి గ పద స ద ప ద ప గ రి గ ద ప గ రి గ రి స ద స రి గ స రి గ ప ద రి ద స ప ద గ ప ద స ద ప ద ప గ రి గ ద ప గ రి గ రి స. ఎంత బాగుందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎందుకంటే సంగీతం అంటే ఆషామాషి కాదండి, ఎంతో చిత్తశుద్ధితో నేర్చుకోవాలి. భగవంతుడి అనుగ్రహం ఉంటేనే అది మనం చేయగలుగుతాం. కాబట్టి దయచేసి సంగీతం అసలు ఎందుకు నేర్చుకోవాలి, దానివల్ల ఉపయోగాలు ఏమిటి? మాట నత్తింటే కనుక పోతుందండి, మాట ముద్దగా ఉన్నా పోతుంది, జ్ఞాపక శక్తి పెంచుతుంది, చురుగ్గా బాడీని చురుగ్గా ఉంచగలిగే శక్తి సంగీతానికే ఉందండి. అది మీరు నమ్మినా నమ్మకపోయినా నాకు అనవసరం, వాస్తవం మాత్రం చెప్తున్నా నేను. సంగీతం అసలు ఎందుకు నేర్చుకోవాలి, దానివల్ల మనకి ఉపయోగాలు ఏంటి అనేది తెలుసుకోండి. ఈ పేరెంట్స్గా మీరు తెలుసుకోండి, తర్వాత పిల్లలకి తెలియచేయండి. వాళ్ళని ఎంకరేజ్ చేసేప్పుడు ఎందుకు నేర్చుకోవాలి, ఎలా పాడాలి, ఏమిటి ఇది ఎలా పాడాలంటే కనుక ఏం నేర్చుకుంటే వస్తుంది అనేది మీరు తెలియచేయండి పిల్లలకి వివరంగా, ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.